నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేర్ తెచ్చింది మీరు మీ వల్లే నాకు ఈరోజు పేరు మీరందరు బాధపడద్దండి మీకున్న పేరు ఎవరికి ఉండదు డబ్బులు వస్తాయి పోతాయి అన్ని ఉంటాయి కానీ ఇలాంటి కౌన్సిల్ ఎవరికి చిక్కరు ఇప్పుడే పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభపడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు రాత్రి చేసుకుంటే పొద్దున తినే పరిస్థితి ఇప్పుడే కాలంలో నా ప్రౌడ్ ఆఫ్ యూ నా జీవితంలో మటుకు ఈ కౌచల్ని మర్చిపోతున్నాం మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ వద్దు మున్సిపాలిటీ గట్టిగా ఉంది నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టినొచ్చు బాధ ఎప్పుడు పెట్టను నా కోరిక నన్ను ఈ తాడిపత్ర సాధ్యత కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి నిలబడి ఉన్నా నాకు వేరే అవసరం లేదు బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలా మీ అందరి సహకారం కావాలి స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా ఒక్క ఆరు నెలలు గట్టి కష్టపడండి అసలు మీకు కూడా పేరు వస్తుంది ఇండియాలో ఎక్కడ నేను విధంగా చేయాలనుకుంటున్నా ఇప్పుడు కమిషనర్ కానీ ఇంజనీర్లు కానీ అందరూ ఏం ఎనర్జెటిక్ పీపుల్ అవుతుంది సోలార్ కూడా ట్రై చేస్తున్నాం ఆల్రెడీ స్థలం కూడా తీసి పెట్టినా ఎందుకంటే దూరం అయితే మళ్ళీ దానికి కొద్ది కోటి ఎట్లా ఖర్చు అవుతుందని మనబాయి అంతా ఎత్తుతే ఒక ఆయన పెద్ద ఆయన ఒప్పుకున్నాడు సోలార్ హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేస్తా నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేర్ తెచ్చింది మీరు మీ వల్ల నాకు ఈరోజు పేరు ఉంది మీరందరూ బాధపడద్దండి మీకున్న పేరు ఎవరికి ఉండదు డబ్బులు వస్తాయి పోతాయి అన్నీ ఉంటాయి కానీ ఇలాంటి కౌచల్ ఎవరికి చిక్కరు ఇప్పుడే పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభ పడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు రాత్రి చేసుకుంటే పొద్దున తినే పరిస్థితి మీది ఇప్పుడున్నే కాలంలో ఐమ్ ప్రౌడ్ ఆఫ్ యూ నా జీవితంలో మటుకు ఈ కౌసులు మర్చిపో మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ మున్సిపాలిటీ గట్టిగా ఉంది నేను స్టాఫ్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి ఇవాళ మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టినొచ్చు బాధ ఎప్పుడు పెట్టను నా కోరిక నన్ను ఈ తాడిపద సాధ్యతగా కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా నాకు వేరే అవసరం లేదు బ్రహ్మాండంగా ఇంప్రూవ్ చేయాలా మీ అందరి సహకారం కావాలి స్టాఫ్ కూడా దయచేసి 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 మళ్ళీ కోరుతున్నా ఒక్క ఆరు నెలలు గట్టి కష్టపడండి అసలుకు మీకు కూడా పేరు వస్తుంది ఇండియాలో ఎక్కడ లేని విధంగా చేయాలనుకుంటున్నా ఇప్పుడే కమిషన్ కానీ ఇంజనీర్లు కానీ అందరు ఏం చేయాలి జెటిక్ పీపుల్ అవుతుంది సోలార్ కూడా ట్రై చేస్తున్నాం ఆల్రెడీ స్థలం కూడా తీసిపెట్టినా ఎందుకంటే దూరం అయితే మళ్ళీ దానికి కొన్ని కోటి ఎట్లా ఖర్చు అవుతుందని మనబాయి అంతా ఎదిగితే ఒక ఆయన పెద్ద ఆయన ఒప్పుకున్నాడు సోలార్ హండ్రెడ్ పర్సెంట్ సోలార్ చేస్తారు